భీష్మా నీకు ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి ఎలా తెలుసు ఆ మీరు బుక్స్ ఇచ్చారు కదా సో చదివేశాను అన్ని బుక్స్ దేనికి అంటే మీకు ఆ సబ్జెక్ట్ ఇష్టం అని ఓ నాకు ఇష్టం కాబట్టి నన్ను ఇంప్రెస్ చేయడానికి నేర్చుకున్నా అంతేనా చేస్తున్నావా అయ్యో అలాంటిది ఏం లేదండి ఏదో సబ్జెక్ట్ ఇష్టం నేనేదో సరే నేను కింద మీరు వచ్చేయండి ఐ లవ్ యు లవ్ యు ఏ అమ్మాయి అయినా ఇష్టపడాలంటే అద్భుతం జరగకర్లేదు ఒక అభిప్రాయం క్రియేట్ అయితే చాలు అలాంటి అభిప్రాయం నిన్ను చూడకముందే కలిగింది నానా నా కార్ ఆగిపోయింది హైదరాబాద్ లో యూత్ చాలా చెడిపోయారు వాళ్ళు ఖాళీగా ఉన్నారు కసిగా లేరు అంటే ఎలా సార్ వాళ్ళల్లో ఎప్పుడు ఎవడు ఏమవుతాడు ఎవడికి తెలుసు టీవీ ఇచ్చేటప్పుడు మోడీ గారిని కూడా చాలా చీప్ గానే చూస్తుంటారు కదా సార్ అప్పుడు అర్థమైంది నాన్నతో మాట్లాడింది నువ్వని ఆ క్షణం నుంచి ప్రతి క్షణం నీ కంపెనీని ఎంజాయ్ చేస్తూనే ఉన్నాను కోసం పది మందిని కొట్టా ఇరవై రోజులు మా నాన్న దగ్గర ఉన్న ముప్పై నిమిషాలు నీకు తెలియని సబ్జెక్ట్ నేర్చుకుని మాట్లాడ ఏ అమ్మాయి అయినా తను అడిగింది చేసేవాడి లైఫ్లోకి వస్తే హ్యాపీగా ఫీల్ అవుతుంది కానీ తన కోసం ఏదైనా చేసే నీలాంటి వస్తే అదృష్టంగా ఫీల్ అవుతుంది ఇత్ర మేడం అలా కనిపించారు సార్ నేను ఫోన్ చేశాడండి చె గారు వాళ్ళు ఇంట్లో ఉన్నారండి ఏంట్రాడి మళ్ళీ ఫోన్ చేయలేదా రెండు సార్లు ఫోన్ ఎత్తనప్పుడు బుద్ధున్నాడు మూడోసారి చేయడు సరే నేను వెళ్తా అక్కడే ఆగిపోయావు అయిపోయిందమ్మా వాళ్ళ నాన్న ఎలా మేనేజ్ చేయాలి చిన్నప్పుడు నా కూతురు జోలీకి వస్తే తిట్టానని పగబట్టి నీ కొడుకుని నా కూతురు మీదకి పంపావా ఇదంతా నువ్వు ఎగ్జిక్యూట్ చేస్తున్నావు అని చెప్పి అది కదా వాడి మొహం చూస్తే నేను నచ్చదు అలాంటిది వాడి కొడుకుని నా అల్లుడుగా చేసుకుంటానని ఎలా అనుకున్నావు సార్ చిన్నప్పుడు ఏం జరిగిందో నాకు గుర్తులేదు కానీ చేత అంటే నిజంగా నాకు చాలా ఇష్టం ఏంటో ఏంటో చాలా ఇష్టం నువ్వేంటి నీ ఆనందం అంటే నచ్చినట్టు ఉండడం అని ఏది సాధించకుండా రా వీడు వీడి కడుపున పుట్టిన వేస్ట్ వి నువ్వు రే ఏంట్రాపు నా కూతురు కావాల్సి వచ్చిందా రేంజ్ ఏంటో తెలుసారా నీకు ఏసీపీ కూతురు అయింది కూడా ఏ రికమెండేషన్ లేకుండా భీష్మ ఆర్గానిక్స్ కంపెనీలో టాప్ పొజిషన్ ఇండిపెండెంట్ ఉంది నువ్వు డిగ్రీ కూడా పాస్ అవ్వని బరంబోక్ అది చేసే కంపెనీలో వాచ్మెన్ గా కూడా పనికిరావు నువ్వు నీకెందుకు ఎవనో వాడు వాచ్మెన్ గా పనికిరాడా వాచ్మెన్ గా పనిచేయాల్సిన కర్మ వాడికేంట్రా ఆ కంపెనీ వారసుడే వాడైతే వాడికి మాటలు అన్ని కూడా పెంచుతానని మాట ఇచ్చాను ఈ రోజు ఎవడో వచ్చి ఏదేదో మాట్లాడుతుంటే నేను ఊరుకోలేను ఏంటి వాడి బతుకెంత నీ కూతురు కంపెనీలో ఉద్యోగం చేస్తున్నందుకు అంత గర్వంగా ఫీల్ అయిపోతున్నావే ఆ కంపెనీకి కాబోయే సీఈఓ రావాడు భీష్మ ఆర్గానిక్ కంపెనీ చైర్మన్ భీష్మ గారి ఒక్క గారి ఒక మనవుడు ఆయన వేల కోట్ల ఆస్తికి అతను సార్ అంత పెద్ద కంపెనీకి కాబోయే సీఈఓ మీరు ఎలా ఫీల్ అవుతున్నారు సార్ ఈ భీష్మానే ఆ భీష్మాకి నిజమైన వారసుడా అవును అనిపిస్తే మా వీడియోని లైక్ చేయండి కాదు అనిపిస్తే కామెంట్ చేయండి చూస్తూనే ఉండండి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేస్తూనే ఉండండి పోలికలన్నీ ఇట్లా కనిపిస్తుంటే ఇంకా అవునంటారా కాదంటారా అని అడుగుతారేంటి బాబు అచ్చ తాతగారి నోట్లోంచి ఊడి పడ్డట్టే ఉన్నారు ఈ ప్రపంచానికి కావాల్సింది పోలికలు కాదు ప్రమీల ప్రూఫ్స్ అసలు ఆయన ఫస్ట్ టైం చూసినప్పుడే లోపలేవో వైబ్రేషన్స్ రక్త సంబంధం అంటే ఇదేనేమో ఈ స ఉండకమ్మా అప్పుడప్పుడు వస్తూనే ఉంటాగా తాతయ్యకి ఈ వయసులో నా అవసరం ఉంది నేను వెళ్తున్నాను నా నన్ను బాగా చూసుకో ఆయనకి నీకు అసలు సంబంధమే లేదురా అవునరా మీ తాతయ్య గారు ఈయన వెలగపూడి నరసింహరావు గారు నా చిన్నప్పుడే పోయారు నానా ఇది జోక్ చేసే టైం కాదు జోకులు ఎందుకు చేస్తాను పాయింట్ బ్లాంక్ లో గన్ను పెట్టి ట్రిగ్గర్ మీద వేలు పెట్టి సీరియస్ గా ఊగిపోతుంటే వాడికి ఉన్న టెంపర్మెంట్ లో నిన్న భయంతో అలా చెప్పేశాను చెప్పావు సరే మరి మీడియా ఎందుకు వచ్చింది నేను చెప్తే వచ్చారా మీ నాన్న నువ్ వారసుడని చెప్పగానే ఆ దేవాడు షాకుల గన్న నీ వైపు నుంచి నా వైపు కంపెనీ వారసుడే తిప్పాడు రాజం కదా డౌట్ వచ్చినా ఫస్ట్ పోయి ప్రాణం నాదే అర్థమైంది ఏదైతే అది అయింది తర్వాత చూసుకుందామని మా మీడియా గ్రూప్ లో నువ్వే సీయో అని మెసేజ్ పెట్టేశాను మీడియా సంగతి నీకు తెలియదు ఏముంది బ్రేకింగ్ న్యూస్ అనగానే బ్రేక్ లేని బేసుకొచ్చేస్తారుగా హే మీరంతా నాతో కామెడీ చేస్తున్నారు కదా ఆయన పేరు భీష్మ నా పేరు భీష్మ దెన్ నో అందుకే నమ్ముతాడని కాన్ఫిడెంట్ గా చెప్పాను రామా నువ్వు కటఅవుట్లు కట్టే కట్అ

చైనా మమ్మీ డాడీ నిన్న ఏసీ పెద్ద చేయడంలో తప్పే లేదన్న సొంత కొడుకు నాకు నేను తిట్టాలని నేనేదో బిచ్చగాడు సినిమా హీరోలా మల్టీ మిలియనర్ ని ఈ ఇంట్లో బిచ్చగాడిలా బతుకుతున్నా అనుకున్నా నా ఒరిజినల్ లైఫే ఇదన్నమాట ఇది ఇది ఇదన్నమాట చేయనమ్మా డాడీ అవునమ్మా మధ్యలో ఏవండి అని ఎమోషనల్ గా ఏ మీ నాన్న నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే ఆపుదామని అరిచాను రా దాన్ని కూడా ఆయన బిల్డప్ కు వాడేశాడు ఆ దేవాగాడికి నిజం తెలిసేలోపు కొన్నాళ్ళు ఎట్టైనా పోదాం రా ఎక్కడికి వెళ్ళేది ముందు విషయం చేతలకు చెప్పాలి హాయ్ నీకు అసలు బుద్ధి వస్తే అది చెప్పడమేనా మా కంపెనీకి సంబంధించిన ప్రతి విషయం నాకు తెలుసు నువ్వేంటో మా కంపెనీకి సీయు నువ్వు చెప్పిన మాటలకి మా నాన్న ఏమంటున్నాడు నువ్వే చూడు నా కూతురు ఒక్కడిని సెలెక్ట్ చేసుకుందంటే వాడు ఖచ్చితంగా నా అంచనాలకి తగ్గట్టే ఉంటాడు భీష్మ గారు మనవాడు దానికంటే ఇంకా గొప్ప విషయం ఏముంటుంది చెప్పు రేపు ఆ కంపెనీకి సీఈఓగా అనౌన్స్ అయిన వెంటనే మన చైత్రనిచ్చి పెళ్లి చేసేద్దాం

ఈ విషయంలో నీ తప్పేం లేదని చెప్తావు కదా అప్పుడు నాకు ఏసీపీ అని చెప్పా నేను ఏసీపీ కూతుర్ని కాబట్టి నాకు నిజం తెలిసింది అదే వేరే ఉంటే ఈ క్షణం వరకు తనని మోసం చేస్తూనే ఉండేవాడివి అది తప్పు కదా నువ్వు మంచోడివి నన్ను బాగా చూసుకుంటావని నమ్మకం కలిగించి మా నాన్నని ఒప్పిద్దాం అనుకున్నా నువ్వు మోసం చేసైనా మా నాన్నని ఒప్పిద్దాం అనుకున్నా నమ్మకం మోసం నేను నిన్ను మోసం చేయలేదు ప్రేమించాను ఇప్పుడు నువ్వు నమ్మాలంటే ఏం చేయాలి మీ నాన్నకి నిజం తెలిసే లోపు నేనే చెప్పాలా ఉండు ఇప్పుడే చెప్పేస్తా హలో హలో సార్ ఎక్కడున్నారు నాలుగు గంటలకి మీ కంపెనీ సీఈ అఫీషియల్ అనౌన్స్మెంట్ అని తెలిసాక ఇంకెక్కడ ఉంటారు వస్తారని ఆడిటోరియంలో వెయిట్ చేస్తున్నా ఇంతకీ నువ్వు ఇక్కడ నువ్వేంటి రెడీ అవకుండా ఇలా వచ్చావు అది కాదు సార్ అసలు ఏం జరిగిందంటే ఏం జరిగినా ప్రెస్ మీట్ అయిన తర్వాత ప్రశాంతంగా మాట్లాడుకుందాం మీ తాతయ్య సార్ అది కాదు సార్ గుడ్ ఈవినింగ్ ఎవ్రీ మన కంపెనీ యానివర్సరీ రోజున నెక్స్ట్ సీఈఓ ని ప్రకటిద్దాం అనుకున్నాను కానీ ఇంతలోనే ఒక న్యూస్ అది నిజమా అబద్ధమా అని మీ అందరిలోనూ ఒక కన్ఫ్యూషన్ లెట్ మీ గివ్ యూ క్లారిఫికేషన్ మన కంపెనీకి నెక్స్ట్ సీఈఓ ఎవరు అన్న విషయం నాకు తప్ప వేరెవరికీ తెలియదు కానీ ఆ విషయం మీడియాకి ఎలా తెలిసిందో నాకు ఆశ్చర్యంగా ఉంది బట్ దట్ న్యూస్ ఈస్ హండ్రెడ్ పర్సెంట్ రూ మిస్టర్ భీష్మ హిస్ ద నెక్స్ట్ ఆపరేషనల్ సిఇఓ ఆఫ్ అవర్ కంపెనీ లెట్స్ ప్లీజ్ వెల్కమ్ బ్యాక్ సూటేసుకున్న చూంటే ఎంత బాగుండే

నేను నమ్ముతున్నాను కదా అని మీరంతా నమ్మాల్సిన అవసరం లేదు ఇతన్ని థర్టీ డేస్ ఆపరేషనల్ సిఇఓగా అపాయింట్ చేస్తున్నాను ఆన్ థర్టీ ఫస్ట్ డే మీలో ఒక్కరు వై హిమ్ అని అడిగిన హీ విల్ నాట్ కంటిన్యూ టు బి ద సీఈఓ ఆఫ్ ఆ కంపెనీ థ్యాంక్ యూ టీవీలో వచ్చింది ఫేక్ న్యూస్ అని మీకు తెలుసు నాకు తెలుసు మరి నన్నెందుకు సిఈఓగా అనౌన్స్ చేశారు సార్ ఆ రోజు టీవీ షోలో ఏదో నాలుగు మాటలు మాట్లాడానని ఇలా నీ మాటలు నచ్చితే నీకు ఉద్యోగం ఇస్తాను సీఈఓ పొజిషన్ కాదు నెల రోజుల్లో నువ్వే బెస్ట్ అని ప్రూవ్ చేసుకో థర్టీ ఫస్ట్ డే ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నానో నేను చెప్తాను